Chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో నుండి మనం సో ఈ 498 కేసెస్ ఇవన్నీ ఫేస్ చేసేవాళ్ళండి. ఒక కామన్ క్వశ్చన్ ఉంటుంది, లైక్ 498Aలో కానీ divorceలో కానీ మెయింటెనెన్స్ కేసులో కానీ ఒకే ప్రశ్న పదే పదే అడుగుతారు. ఏంటది? ఏమండి మళ్ళీ మీరు కలిసి బ్రతకొచ్చు కదా, రీకాన్సిలేషన్ ట్రై చేయొచ్చు కదా, మీ మ్యారేజ్ లైఫ్ని సేవ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. వినడానికి చాలా సిల్లీగా ఉంటుందండి. ఈ ప్రశ్నని ఎలా ఆన్సర్ చేయాలి, ఓకేనా అని చెప్పి చూద్దాం. తర్వాత కొన్ని నేను విన్న కొన్ని ఫన్నీయెస్ట్ ఆన్సర్స్ కూడా కోర్టులో చెప్పినవే, అది కూడా మాట్లాడదామండి. ఇది వినడానికి సరదాగా ఉన్నా కానీ చాలా ముఖ్యమైన ప్రశ్న అండి. అలాగే 498Aలో అయితే కనుక మీ కేసు యొక్క సెన్సిబిలిటీని బట్టి, అంటే కొన్ని వాటిల్లో ఎలా ఉంటుందంటే, అబ్బా ట్రయల్ రన్ చేయాలా, దీంట్లో జడ్జిమెంట్ ఇవ్వాలా, కొంచెం అబ్బాయి అమ్మాయి కూడా కొంచెం సెన్సిబుల్గానే ఉంది కదా కేసు, ఎందుకు వీళ్ళని కలిపేస్తే బెటర్ కదా అనుకుంటారు ఏంటో తెలియదు. కానీ ట్రయల్ స్టార్ట్ అయ్యేటప్పుడు అడుగుతారు అదే క్వశ్చన్. తర్వాత ఆర్గ్యుమెంట్స్ ముందు కూడా అడుగుతారు సమ్ టైమ్స్, ఓకే ఏమ్మా స్టిల్ మీరు ఇంకా అదే డెసిషన్ మీద ఉన్నారా అని చెప్పి. మీరు దీనికి ఏం సమాధానం చెప్పాలి? అడ్వకేట్ని అడిగితే నార్మల్గా ఏం చెప్తారంటే అండి, ఇష్టం లేదండి కష్టం అమ్మాయితో అని చెప్పాను, లేకపోతే అబ్బాయితో కష్టం అని చెప్పామ్మా అని చెప్తారు. ఒకవేళ సమ్ టైమ్స్ ఏం చెప్తారంటే, నాకు ఇష్టమే నేను కలిసి ఉంటానని చెప్పండి, మీరు చెప్తే మాత్రం అవతల పక్క వాళ్ళు ఒప్పుకుంటారా ఏంటి అని చెప్పి సలహా ఇచ్చేస్తారండి. మరి ఇది ఏది ఫాలో అవ్వాలి? ఇప్పుడు పొరపాటున కంగారు పడి నాకు తిరిగి అమ్మాయిని తీసుకెళ్ళటం ఇష్టం లేదు ఓపెన్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, ఎక్కడన్నా అడ్మిట్ అయ్యారనుకోండి, మీరు ఇలా ఓపెన్గా ఆ పాయింట్ పట్టుకెళ్ళి వాళ్ళు మెయింటెనెన్స్ కేసులో పెట్టారనుకోండి, ఏమవుతుంది పరిస్థితి? మెయింటెనెన్స్ కేసులో గ్రౌండ్ రూల్ ఏంటి? విడిపోవడానికి ఎవరు కారణం? సో భర్త కాపురానికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా లేడు కాబట్టి నువ్వు మెయింటెనెన్స్ వాళ్ళు అడిగినంత. అలాగే అమ్మాయి కనుక నాకు వెళ్ళటం ఇష్టం లేదు, అతను తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నా కానీ నాకు వెళ్ళటం ఇష్టం లేదని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది అనుకోండి, అప్పుడు కూడా మెయింటెనెన్స్ కేసులో వేస్తారు, లేకపోతే divorce కేసులో పెడతారు. divorce కేసులో ఈవిడ ఏమంటుంది, నాకు divorce ఇవ్వడం ఇష్టం లేదని చెప్తా ఉంటుంది, డిలే చేయడం కోసం, రైట్? వీళ్ళు ఏం చెప్తారు, ఇదిగోండి 498Aలో ఈ పాయింట్ అడిగినప్పుడు ఆ అమ్మాయి చెప్పిన సమాధానం ఇది, చూడండి ఎలా చెప్పిందో, అక్కడేమో నాకు కలిసి రావడానికి నాకు వచ్చి కాపురం చేయడం ఇష్టం లేదని చెప్తున్నారు, ఇక్కడికి వచ్చి divorce కేసు divorce ఇవ్వడం ఇష్టం లేదని చెప్తున్నారు అని చెప్పి వాడితే ఇబ్బంది పడతారు కదా. కాబట్టి మీరు చెప్పే సమాధానం స్ట్రాటజికల్గా ఉండాలి, ఏనా? అంటే మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి, అసలు నిజమేంటి, దానిని బట్టి ఉండాలండి మీ సమాధానం. పైగా ఇంకో సమస్య ఏంటంటే పెద్ద పెద్ద కథలు చెప్తాం మేము, అక్కడ ఒక 15 నిమిషాలు టైం తీసుకుంటాం అంటే కుదరదు. మా హార్డ్లీ లైక్ మీకు 10 to 15 seconds దొరుకుతుందేమో మీకు ఆన్సర్ చెప్పడానికి, అంతే కదా. సో ఎలా చెప్పచ్చు?
రెండు సినారియోలు ఉంటాయండి. సినారియో నెంబర్ 1, నిజంగా మీకు తిరిగి కలిసి ఉండాలి అని ఉందనుకోండి. ఉదాహరణ చెప్తాను నేను. భర్త అనుకోండి, తను ఏం చెప్పొచ్చు? సార్ మేము జెన్యూన్ ఫీలింగ్తోనే పెళ్లి చేసుకున్నామండి. ఇప్పుడు కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. కేవలం నా మీద అమ్మాయి ఇన్ని కేసెస్ ఫైల్ చేసింది, ఆ కేసెస్ అన్ని వెనక్కి తీసుకోమని చెప్పండి. ఆ తర్వాత ఒక కౌన్సిలింగ్కి సెషన్ అటెండ్ అవ్వమని చెప్పండి. ఒక కౌన్సిలర్ ఉన్నారు, ఆయన దగ్గర సెషన్ అటెండ్ అవ్వమని చెప్పండి. నాకు ఓకే, మేము కలిసి బ్రతకడానికి. మీకు కలిసి ఉండే ఉద్దేశం ఉంటే ఇంత సింపుల్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలండి. మీరు ఎక్కడ డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వాలా, రైట్ నేను రెడీగా ఉన్నాను తీసుకెళ్ళిపో నాకు అని చెప్పి, అలా అని చెప్పి నో అని చెప్పట్లా. మీరు ప్రాపర్ రీజనింగ్ ఇస్తున్నారు, అది కూడా క్విక్గా ఇస్తున్నారు. అట్లాగే భార్య అనుకోండి, నేను ఎప్పుడూ తిరిగి కలవడానికి నో అని చెప్పలేదండి ఇప్పటివరకు. కాకపోతే నా గౌరవానికి భంగం కలగకుండా, ఓకే, నా సెక్యూరిటీకి ప్రాబ్లం లేకుండా ఈ కేసెస్ ఫైల్ చేశాను కాబట్టి అది మనసులో పెట్టుకుని నన్ను ఇబ్బంది పెట్టను, తిరిగి హ్యాపీగా ఉంటాను అంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి, కేసెస్ అన్నీ వెనక్కి తీసుకుంటాను. మీరు తీసుకుంటారా లేదా అవన్నీ తర్వాత విషయం. మీకు జెన్యున్గా కలవాలి అని ఉంటే you have to express అండి, ఓపెన్గా చెప్పాలి కోర్టులో. ఇదెప్పుడు మీరు కలిసి ఉందామని ఉద్దేశంలో ఉన్నప్పుడు. సినారియో నెంబర్ 2 ఏంటి? మీకు ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనే కలిసి ఉండే ఉద్దేశం లేదు. అప్పటికెప్పుడు సంవత్సరాల తరబడి పోరాడుకున్నారండి, 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది. అప్పుడు అడిగారు ఈ క్వశ్చన్, మీకేం గుర్తుండి చేస్తుంది అప్పుడు? ఎమోషన్స్ ఎక్కడ ఉంటాయి, ఏముండవు కదా. కానీ అప్పుడు కూడా స్ట్రాటజిక్గానే ఆన్సర్ ఇవ్వాలి, ఇంకా కేర్ఫుల్గా ఇవ్వాలి. ఓకే, ఎట్లా చెప్పాలి భర్త అనేవాడు ఎట్లా చెప్పాలి? ఉదాహరణ చెప్తా, యాజ్ it is ఇలా అని కాదు, మీ కేసుని బట్టి ఉంటుంది ఆన్సర్ అనేది. మీరు ప్రిపేర్ చేసుకోండి, ప్రాక్టీస్ కూడా చేయండి వీలైతే. నేను నా లైఫ్లో తనకి నేను బెస్ట్ ఇచ్చానండి, ఏ తప్పు చేయకపోయినా ఇన్ని కేసెస్ వేశారు. కట్నం తీసుకోలేదనుకోండి, నిజంగా మీరు జెన్యున్గా కట్నం తీసుకోలేదనుకోండి, ఆ పాయింట్ యాడ్ చేశాను అక్కడ. నేను ఏ కట్నం తీసుకోకపోయినా ఇన్ని కేసెస్ ఫైల్ చేశారండి, చాలా డ్యామేజ్ అయిపోయిందండి నాకు. సో నేను తిరిగి అమ్మాయిని నమ్మే ధైర్యం చేయలేను నేను. ఓకే, సింపుల్గా చెప్పొచ్చు మీరు, నేను తనని నమ్మాను, మోసపోయాను, మళ్ళీ తిరిగి నమ్మే ధైర్యం చేయలేను, సింపుల్. అదే భార్య అనుకోండి, ఆ అమ్మాయి కూడా ఇలాగే ఓపెన్గా చెప్పొచ్చు, నేను పెళ్ళనే బంధంలోకి చాలా హోప్స్తో ఎంటర్ అయ్యానండి నేను, మా తల్లిదండ్రులకి సంబంధించి పెళ్లి చేసినప్పుడు. కానీ నేను అక్కడ ఫేస్ చేసిన మెంటల్ కానీ ఫిజికల్ అబ్యూస్ కానీ అది ఇక తట్టుకోవడం నా వల్ల కాదండి. అతని దగ్గర సేఫ్ అన్న ఫీలింగ్ పోయిందండి నాకు, సింపుల్. ఇది ఎలా ఉంటుందంటే అండి, ఇది మిమ్మల్ని మళ్ళీ కంపేర్ చేయడానికి కానీ ఈ ఆన్సర్ ఎలా ఉండాలంటే మీరు చెప్పేది ఇంకొకసారి ఇంకొకసారి ఆలోచించమ్మా ఆలోచించమ్మా అని ఎలా అంటారు? తను నన్ను మోసం చేసిందని వాడు అంటున్నాడు, నన్ను ఫిజికల్గా అబ్యూజ్ చేశాడని ఈ అమ్మాయి అంటుంది. ఇంకా వాళ్ళకి ఆస్కారం కూడా ఉండదు, ప్రోగ్రెస్ ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? కౌన్సిలర్లు అడుగుతారు మధ్యలో, వాళ్ళు అడిగినా మీరు అంటే కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు అడిగినా మీరు ఇలాగే సింపుల్గా చెప్పాలి, రైట్? మీరిచ్చే సమాధానంలో ఎక్కడా కూడా మీ ఈగో కానీ, రివెంజ్ తీర్చుకుంటున్నట్టు మాట్లాడడం కానీ, బ్లేమ్ గేమ్ ఆడడం కానీ, అవతల పక్కన వాళ్ళ మీద నిందలేస్తూ మాట్లాడడం కానీ, నెగిటివ్ వర్డ్స్ వాడడం కానీ ఇలాంటివి ఏమి ఉండకూడదండి. ఓకే, ఇలాంటివి వాడుతూ ఉంటే అవతల పక్క అడ్వకేట్ కూడా అడ్డుపడతారు, అది అనవసరంగా రసాభాస అవుతుంది అది. ఓకే, ఇలా కాకుండా మీరు ఇప్పుడు ఇంత ఇలా పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా అంటే నేను ఉదాహరణ చెప్తా చూడండి. ఏమండి, 7 సముద్రాల అవతల ఓ వింత దీవి, ఆ దీవిలో మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు త్వరలో నుంచి వెళ్తే ఒక గుహ అండి. ఆ గుహకి ఉత్తరాన ఒక రాక్షసుడు ఉండేవాడు అండి. కథలతో చెప్పేవారు కదా మన చిన్నప్పుడు. వెతికి వెతికి నన్ను ఆడికి ఇచ్చి పెళ్లి చేశారని మా అమ్మ నాన్ననే, రాక్షసుడు అండి వాడు, వాడి దగ్గర కాయిల్ని కాపురం చేయమంటారండి మీరు అని అమ్మాయి. మా తాతండి చింత చెట్టు కింద ఆడుకోకరా పైన పిశాచాలు ఉంటాయని చెప్పేవాడు, ఎప్పుడో ఆడుకుని ఉంటారని తగులుకుంది నాకు, ఎతికి ఎతికి దాన్ని ఇచ్చి పెళ్లి చేశారని ఇతను. ఓకే, ఇలా చెప్పారనుకోండి మీకు అనిపించవచ్చు టూ మచ్ కదండి, ఇలా ఎవరైనా చెప్తారా అని. ఎందుకు చెప్పరండి, కోర్టులో ఎలాంటి రీజన్స్ చెప్తారు తెలుసా? జడ్జి గారి ముందు నిలబడి పైగా నేను విన్న ఫన్నీయెస్ట్ ఆన్సర్స్ చెప్తా చూడండి మీకు. ఒక ఆయన అంటాడు, తిరిగి కలవచ్చు కదా అంటే కలుస్తారట. ఎట్లా సార్, ముందు మాకు లై డిటెక్టర్ టెస్ట్ చేయండి, అమ్మాయి కేసులు వేసింది కదా, లై డిటెక్టర్, ఒకటే మాట లై డిటెక్టర్ టెస్ట్ 2 సార్లు చెప్పారు, 3 సార్లు చెప్పారు, చిరాకు వచ్చి ఎవరికి గోల నువ్వు అని చెప్పి. ఓకే, అలాగే ఒక అమ్మాయి అంటది, మేము కలుస్తామండి, నేను వెళ్ళిపోతాను ఆయన దగ్గరికి, మేము ఇద్దరం హ్యాపీగా ఉంటాం, కానీ ఇంట్లో అట ప్రతి రూమ్లోని సీసీటీవీ పెట్టాలట, లైవ్ స్ట్రీము వాళ్ళ పుట్టింటి వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో ఆ అత్తగారింట్లో ప్రతి రూమ్లో సీసీటీవీ ఫుటేజ్ పెట్టి సీసీటీవీ కెమెరాస్ ఫిక్స్ చేసి లైవ్ స్ట్రీమ్ వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఇవ్వాలట. ఇంకా నేను జడ్జి గారిని కూర్చొని చూడడం వల్ల. సో ఇట్లుంటాయండి. ఓకే, ఇంకొక కేసులో ఇట్లాగే ఈ క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం, సార్ మాకు ఓకే, కానీ అటుపక్క వాళ్ళు కానీ ఇటుపక్క వాళ్ళు కానీ మా ఇంటికి రాకూడదు 5 ఏళ్ళ వరకు, అగ్రిమెంట్ రాయమనండి. ఎవరు రాస్తారు సార్ ఇలాంటివి? ఎవరు సార్ వింటారు ఇలాంటివి? మీకు కలిసి ఉండాలని ఉందా లేదా? సింపుల్ చెప్పండి. ఇంకొక దాంట్లో ఒక అడ్వకేట్ చెప్పారు నాకు ఇది. ఓకే, అతనట సో గడ్డ వది పెంచుకుని వచ్చి కోర్టుకి, ఏమయ్యా కలిసి ఉండే ఉద్దేశం ఉందా అని చెప్తే అతను చాలా దీన స్వరంతో, సార్ నేను ఆ అమ్మాయికి నా మనసు ఇచ్చానండి, నా గోల్డ్, మా ఇంట్లో ఉన్న గోల్డ్ అంతా అమ్మాయికి ఇచ్చానండి, ఫ్లాట్ ఇచ్చేసానండి, కార్ ఇచ్చానండి, ఇంకేం లేవు సార్ ఇవ్వడానికి, తిరిగి తీసుకెళ్ళి ఏమేమనండి నేను. Okay okay and most funniest. Okay, ఒక అతను చెప్తాడు, సార్ నా దగ్గర ఉన్నది ఒకరోజు రాత్రి తన పుట్టింట్లో ఉందట, ఇతని నెట్ఫ్లిక్స్ అకౌంట్ వాడి సినిమా చూసిందట, ఆ మర్నాడు పొద్దున్న వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది సార్, ఇలాంటి భార్య నాకు వద్దండి. అయ్యో జడ్జి గారు తల పట్టుకుని ఇవన్నీ ఏందా చెప్తారు నాకు. సో కాబట్టి ఆన్సర్ చేసేటప్పుడు I mean jokes apart, but కొంచెం సీరియస్గా ఉండాలండి. Okay, don't make fun of your own case. Your case is nothing but your life. So దాన్ని స్ట్రాటజికల్లీ అలా ఆన్సర్ చెప్పాలి. మీరు చెప్పే మాట, మీరు మాట్లాడే మాట మీకు ఐడియా ఉందో లేదో, బంగారం తూచినట్టు మాట్లాడతారంటారు, ఆంజనేయ స్వామిని అంటారు అట్లా అని. ఆయన మాట్లాడే ప్రతి మాట ఒక్కటి కూడా, ఒక్క పదం కూడా ఇది వేస్ట్ ఎందుకు మాట్లాడాడని ఉండదట. అట్లాగా you have to make sure that కోర్టులో మీకు అవకాశం రాక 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 వస్తుంది <clears throat> మాట్లాడే అవకాశం. సో వచ్చినప్పుడు మీరు దాన్ని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలండి. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. ఇంకో వాయిదాతో ఇంకో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.